టాలీవుడ్లో ప్రముఖ హీరోయిన్ samantha సోమవారం తిరుచానూరు అమ్మవారిని దర్శించుకున్నారు. వ్యక్తిగత సహాయకులతో గుడికి చేరుకున్న సమంతకు ఆలయ అధికారులు పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. సాదరంగా ఆలయంలోకి తీసుకెళ్లి పద్మావతి అమ్మవారిని దర్శనం చేయించారు. ఈ సందర్భంగా అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్న హీరోయిన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి పుష్పాంజలి సేవలో పాల్గొన్నారు. అమ్మవారి దర్శనానంతరం పూజారులు సమంతకు వేద ఆశీర్వాదం అందించారు. అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
వీడియో తీసేటప్పుడు.
వాళ్ళ బాగుంటుంది.
Madam, one selfie madam. Side side. One selfie, one selfie.
Madam, ఒక సెల్ఫీ మేడం.
Photo the, photo the, photo.